హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను ఇక్కడ ఈరోజు చేస్తున్నానండి చేపల fry. అది fish fry చాలా easy గా వచ్చే ఒక ప్రాసెస్ ఇది. అండ్ క్రిస్పీనెస్ అయితే సూపర్గా వస్తుంది. అది మీరు ఇలా ట్రై చేసుకోవచ్చు. ఇలా 600 గ్రామ్స్ అయితే ఫిష్ని తీసుకున్నానండి. అది సన్నగా కట్ చేయించుకోవాలి. ఇలా సన్నగా కట్ చేయించుకుని నేను తల తోక తీసేసుకుని మొత్తం మిడిల్ పార్ట్ ఒకటే తీసుకున్నాను. అప్పుడే మనకి fish fry అనేది బాగా వస్తుంది. ఇలా 2 సార్లు కడిగేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ బౌల్లోకి ఒక 1.5 స్పూన్ అయితే నేను కారం తీసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఒక స్పూన్ అయితే ధనియాల పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ ఒక స్పూన్ మైదా అండ్ ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యూస్ చేస్తున్నానండి. ఇది యూస్ చేయడం వల్ల మనకి బైండింగ్ అనేది బాగా వస్తుందన్నమాట, మసాలాకి బాగా పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా నీళ్ళు పోసుకుని పేస్ట్లా కలుపుకోవాలండి. ఇలా పేస్ట్లా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను లెమన్ జ్యూస్ కూడా వేసుకుంటున్నాను. లాస్ట్కి లెమన్ జ్యూస్ కూడా పిండేసుకుని దీంట్లో పేస్ట్లో బాగా కలిపేసుకుని చాప ముక్కలకి ఇది పేస్ట్ అంతా బాగా పట్టించుకోవాలండి. ఈ చేప ముక్కకు పట్టించుకోవడం వల్ల చేప అనేది పీల్చుకుంటుంది, మసాలా అంతా పీల్చుకుని మనం ఒక 1 అవర్ అయితే మొత్తం ఇలా అప్లై చేసుకున్నాక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టేసుకోవాలి. అదంటే కంపల్సరీగా పెట్టుకోవాలండి. లేకపోతే 1 అవర్ బయట పెట్టుకున్నా పర్వాలేదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చేప ముక్క ఇంకా ఫాస్ట్గా పీల్చుకుంటుంది అనమాట. మసాలా అనేది బైండ్ అవుతుంది మసాలా. చూడండి, ఆఫ్టర్ 1 అవర్ తర్వాత నేను ఇలా తీసుకున్నాను బయటికి. చేప ముక్కకైతే బాగా చూడండి పైన మసాలా అంతా బాగా డ్రైగా కనపడుతుంది కదా. ఇప్పుడు మనం fry చేసుకుందాం. ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నానండి. కొంచెం వెడల్పాటి ప్యానే ఉండాలి మనకి fish fryకి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఫిష్ని ఒక్కొక్కటిగా తీసుకుని మనం మెల్లగా తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. అండ్ fish వేపుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మనకి గ్యాప్ ఉండాలండి. fish ముక్కకి ముక్కకి మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉండాలి. చూడండి, ఇలా గ్యాప్ ఉండాలి. ఆయిల్ అనేది ఇప్పుడు అలా చూడండి, చేప ముక్క లోపలికి వెళ్ళి అలా fry అవుతుంది అనమాట. మనం ఇక్కడ వెంటనే తిప్పేసుకోవద్దండి. 10 మినిట్స్ తర్వాతనే మనకి చేప ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది, అప్పుడు తిప్పుకోవాలండి. అన్ని చేప ముక్కల్ని ఇలా తిప్పుకున్న తర్వాత చూడండి ఇలా మనకి కుక్ అవుతుంది అనమాట. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఎప్పుడూ కూడా హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోవద్దు. fish fry చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే మనకి మసాలా అనేది బాగా పడుతుంది అండ్ మసాలా లోపలికి వెళ్ళి బాగా కుక్ అవుతుంది అనమాట. లేకపోతే చేప ముక్క అనేది మాడిపోతుంది, మనకి లోపల కుక్ అవ్వదు. ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఇలా తిప్పుకునేటప్పుడు కూడా మనము చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. చేప ముక్క విరిగిపోతుంది ఇది. సో గట్టి పడే వరకు మనకి తెలుస్తుంది, క్రిస్పీనెస్ అనేది వస్తుంది. అప్పుడు రెడీ అయిపోయినట్టే మనకి. నెక్స్ట్ ఇక్కడ సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. చూడండి, ప్లేట్లో తీసుకుంటున్నాను. చాలా క్రిస్పీగా కనపడుతుంది కదా. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ ఇది. అండ్ చాలా tasty గా కూడా ఉంటుంది. quick గా అయిపోయే ఒక ప్రాసెస్ ఇది. మీరు కూడా ట్రై చేసుకోవచ్చండి. ఇది అచ్చం రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది.
ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఇంట్లో మనకి ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారు, అంత tasty గా ఉంటుందో అండ్ అంత బాగుంటుంది కూడా. క్రిస్పీనెస్ చూస్తుంటే అసలు చాలా బాగా అనిపిస్తుంది. మసాలా కూడా బాగా పట్టుకుంది చూడండి, అస్సలు మనకి మసాలా అనేది పోలేదనమాట. అలాగే ఎలా వేసుకున్నామో అలాగే ఉంది, బైండింగ్ అయ్యి ఉంది. ఇంతేనండి, చాలా easy గా మనం fish fryని ఇలా ట్రై చేసుకోవచ్చు ఇంట్లోనే. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఏదైనా కమెంట్ పెట్టాలనుకో కమెంట్లు పెట్టండి. Thank you.